నమస్తే, welcome to RVTV. ప్రస్తుతం మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం వెల్లంపల్లి గ్రామానికి చెందిన పుల్లూరి సమ్మయ్య గారితో ఉన్నాం మనం. ఈ సమ్మయ్య గారు ఎన్నో అద్భుతమైన పాటలను రచించాడు. ఈరోజు కొన్ని సాంగ్స్, ఈ మధ్య రాసిన సాంగ్స్ అయితే చాలా క్రేజు పొందడం జరిగింది. మందు మానేయండి అనే ఒక సాంగ్ రాస్తే అది విపరీతమైన వైరల్ కూడా కావడం జరిగింది. మరి వారి కుటుంబ నేపథ్యం, వారు ఎందుకు ఈ పాట రాయవలసి వస్తున్నదో వారి మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చాలామంది కవులు పాటలు రాస్తున్నారు. అందులో మీకు ఈ మధ్యకాలంలో చాలా గుర్తింపు అయితే రావడం జరిగింది. అసలు ఈ పాటలు రాయాలన్న కోరిక ఎలా కలిగింది మీకు?
అన్న, మాది అంటే పాటలు రాయడానికి ముఖ్య కారణం ఏంటంటే, సమాజంలో ఏవైతే రుగ్మతలు ఉంటాయో లేకపోతే ఏదైనా సమస్యలు ఉంటాయో ఆ సమస్యల పైన నేను తొందరగా స్పందిస్తాను. ఆ స్పందనను ఒక పాట రూపంలో అందించాలని నా కోరిక అన్న.
ఓకే, ఒక్కసారి మీ కుటుంబ నేపథ్యం చెప్పండి అన్న.
అన్న, మాది వెల్లంపల్లి గ్రామం. మా డాడీ పేరు అంటే మా అయ్య పేరు పుల్లూరి పోచయ్య, మా అమ్మ పేరు పుల్లూరి మదనమ్మ. మేము ఇద్దరం అన్నదమ్ములం. మా అన్నయ్య పేరు పుల్లూరి శంకరయ్య, నేను. మాది కుటుంబ నేపథ్యం ఉన్నది.
ఎంతవరకు చదువుకున్నారు అన్న?
అన్న, నేను పీజీ ఎంఎస్డబ్ల్యూ చేసిన, మాస్టర్ ఆఫ్ సోషల్ వర్క్ 2010లో అయిపోయిందన్న. ప్రజెంట్ ఇప్పుడు నేను హెల్త్ డిపార్ట్మెంట్లో ములుగులో టీబీ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను.
అంటే మీరు ఈ పాటలు రాయాలన్న కోరిక ఎలా కలిగింది?
అయితే నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు <clears throat> 2003లో ఒక అంటే వాళ్ళ కొడుకు చనిపోయిండు అన్న.
ఎవరి కొడుకు?
అంటే ఒక మా ఫ్రెండ్ వాళ్ళ అక్క కొడుకు చనిపోయిండు. చనిపోయిన తర్వాత వాళ్ళు విపరీతంగా ఏడుస్తారు. ఆ ఏడుసు అనేది నాకు కొంచెం ఎందుకు కలిచివేసింది. అంటే ఒక బిడ్డ చనిపోవడం వల్ల ఇంత ఆవేదన ఉంటుందా, ఈ ఆవేదనను ఏ విధంగా చేయాలన్న ఆలోచనలో నాకు పాట పుట్టింది. అంటే వాళ్ళు ఒకసారి ఇట్లా కవిత్వాన్ని రాసిపోవా అని వాళ్ళు నన్ను అడిగేదన్న. చిన్నప్పుడు చిన్న చిన్న కవిత్వాలు రాసుకునేదాన్ని. దాని క్రమంలో ఒక పాట రాయవా అని వాళ్ళు అడగడం వల్ల అప్పుడు అంటే ఒక తల్లి ఆవేదన ఎలా ఉంటుంది అనేది ఒక పాట రూపంలో అప్పుడు అందించడం జరిగిందన్న.
ఒకసారి ఆ పాట.
ఆకాశాన సుక్కై వెలసినావురా, అయ్యమ్మ గుండెకు గాయం చేసినావురా, మా మదిలో చీకటిని నింపినావురా, మా బతుకులు బండలుగా చేసినావురా.
ఈ పాటను నేర్నాల కిషోర్ అన్న ఇది నగారే పాటలో పెట్టడం జరిగిందన్న 2005లో.
అదేవిధంగా ఇప్పుడు మీ ఊరిలో మంచి ఇవాళ చాలా గొప్ప గొప్ప సాంగులు రాసిన మిట్టపల్లి సురేందర్ గారు కూడా మీ ఊరు గ్రామానికి చెందిన ఒక గాయకుడు, ఒక కవి. అతడు మీకేమైనా ఇన్స్పిరేషన్ మరి?
అన్న అయితే యాక్చువల్గా ఏంది అంటే సురేందర్ అంటే పాటల వల్ల కొంత ఇన్స్పైరింగ్ ఉంటుంది. అంటే మా మీద ఆయన యొక్క కవిత్వం ఉంటుంది. ఎందుకంటే మేము ప్రతిరోజు ప్రతి క్షణం ఆయనతోటి మేము ఉండడం వల్ల, ఆయన పాటలు వినడం వల్ల కొంతవరకు మా మీద ప్రభావం చూపెడుతుంది అన్న. ఆ ప్రభావం వల్ల కూడా మేము పాటల వైపు ఆకర్షితులమైన.
అంటే సురేంద్ర అన్న కాకుండా ఇంకెవరన్నా మీకు ఇన్స్పిరేషన్ ఉన్నారా?
నాకు ముఖ్యంగా రవి సారు అంటే చాలా ఇష్టం అన్న.
ఎవరు అతను?
శాఖమూరి రవి సార్ అని గుంటూరుపల్లి అన్న, చిట్యాల మండలం గుంటూరుపల్లి.
ఆహా.
ఆ సారు వల్ల నేను ఇంకా అంటే ఈ పాటలు ఇంకా గొప్పగా రాయాలని నాకు కొన్ని అంటే సూచనలు చేయడం జరిగింది.
సరే.
అంటే సూచనలు అంటే సమాజం వైపు ఎట్లా నడవాలి, అసలు సమాజానికి ఏది అవసరం అనేది ఆ సారు నాకు చాలా రకాలుగా చాలా విధాలుగా నాకు చెప్పేది అన్నట్టు. ఆ ఇన్స్పైర్ స్పీచ్ వల్ల కూడా నేను ఒక పాట రాసిన. ఏది ఒక అడవి నేపథ్యాన్ని నాకు ఒకటి కాన్సెప్ట్గా ఇచ్చింది. అప్పుడు ఇచ్చినప్పుడు అడవిలో నేను ఒక మొక్కయి మొలసిన బాగుండునేమోరా, ఈ అడవమ్మ ఒడిలోన పువ్వయి పూసిన జన్మధన్యమవురా, చల్లగాలి తాకుతుంటే నాకు తల్లి విలిసినట్టు ఉందే, పాటకు పురుడును పోసిన కోయిల రాగాల బాణీలు వింటూ ఉంటే, అడవిలో నేనొక మొక్కయి మొలసిన బాగుండునేమోరా అని ఈ పాటను రాసి రవి సార్కి వినబెట్టడం వల్ల చాలా అద్భుతంగా రాస్తాను, ఇంకా రాయాలి, ఇంకా రాసి మంచి పేరు తెచ్చుకోవాలి అని చెప్పడం జరిగిందన్న. దాని ద్వారా కూడా నేను ఎక్కువ పాటలు రాయడానికి ఆస్కారం వచ్చింది.
ఈ మధ్య కాలంలో ఇప్పుడు బాగా వైరల్ అవుతున్న సాంగ్ ఒకటి తాగుడు గురించి రాయడం జరిగింది. అసలు ఆ పాట ఎందుకు రాయడం జరిగింది ఒకసారి మీ మాటలు.
అయితే అన్న మందు గురించి ఎందుకు రాయాల్సి వచ్చిందంటే అన్న, ఇప్పటి వరకు చాలా రకాలుగా అందరూ పాటలు రాస్తారు. అంటే నాకంటే ఒక ట్రెండింగ్ ఒక సాంగ్ ఉండాలి. అంటే ఈ సమాజంలో అంటే అందరు రాసే పాటల కంటే మనం ఒక విభిన్నంగా రాయాలి, నా రచనలో కూడా ఒక విభిన్నత్వం ఉండాలని. అయితే మందు తాగి సంసారాలు అనేటివి నాశనం అవుతున్నాయి.
దానివల్ల కొంతవరకన్నా నా పాట వాళ్ళకు కనువిప్పు కలుగుతుందని రాయడం జరిగిందన్న. కానీ సరదాగా రాసిన, కానీ ఘోరంగా వైరల్ చేసిర్రు. ఆ వైరల్ అయినందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఇంకా నాకు ఒక బూస్ట్ వచ్చినట్టు అయింది.
ఒక్కసారి ఆ పాట మీకు.
మందు మానేయాలని ఉన్నది మామా, మానేసే రందిల ఫుల్లేస్తాను మామా, తెల్లారితే తాగొద్దని ఉంటది మామా, తలకెక్కెనని పొద్దున పెగ్గేస్తాను మామా, ఏమున్నది మామా ఈ మందు సీసలా, మన బ్రతుకంతా బందీ చేసినాది చూడిలా, నీకు దండమే నీకు దండమే పెడతారు తాగుబోతులందరూ, నువ్వు గండమని తెలిసిన గొంతుల వస్తూ ఉంటారు.
మందు మానేయ్యాలని ఉన్నది మామా, మానేసే రందిలో ఫుల్లేస్తాను మామా, తెల్లారిత తాగొద్దని ఉంటది మామా, తలకెక్కెనని పొద్దున పెగ్గేస్తిని మామా. ఏమున్నది మామా ఈ మందు సీసలా, ఏమున్నది మామా ఈ మందు సీసలా, మన బతుకంతా బంది చేసినది సూడిలా. నీకు దండమే పెడతారు తాగుబోతులందరూ, గండమని తెలిసిన గుట గుట మింగేస్తుంటారు. నీకు దండమే పెడతారు తాగుబోతులందరూ, గండమని తెలిసిన గుట గుట మింగేస్తుంటారు. ఏమున్నది మామా ఈ మందు సీసలా, ఏమున్నది మామా ఈ మందు సీసలా, మన బతుకంతా బంది చేసినది సూడిలా.
సమ్మన్న, ఇప్పుడు ముఖ్యంగా ఈ రోజులలో చాలా ఒక పెద్ద సమస్య ఏంటంటే యువత చెడు మార్గాలకు వరకు పయనిస్తున్నది. అంటే గంజాయి కావచ్చు, మత్తు పానీయాలకు కావచ్చు, సిగరెట్లు తాగుతూ తమ జీవితాలు నాశనం చేసుకున్నారు. వారి కోసం ఏమన్నా సాంగ్స్ రాశారా మీరు ఏమన్నా?
ఇప్పుడు అదే నెక్స్ట్ పాట రాస్తున్నా అన్న. ఎందుకంటే యువత అనేది ఇప్పుడు చాలా పీడిస్తున్న సమస్య డ్రగ్, అది ఒక అంటే ఏదైతే మత్తు పానీయాలు ఉంటాయో, మత్తులు బానిసలు అవుతున్నారో దానికోసం ఒక పాట వేయడం జరుగుతుందన్న. అది త్వరలో మీకు వినబెడతా. వినబెట్టిన తర్వాత మీకు దాని గురించి మనం మాట్లాడతాం.
ఇప్పటి వరకు ఎన్ని సాంగ్స్ రాశారన్న?
అన్న నేను ఇప్పటి వరకు వచ్చేసి ఒక 200 దాకా రాసిన అన్న. బట్ రికార్డింగ్లో మాత్రం ఒక 10 అంటే నేను మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చిన అన్న. ఎందుకు పాటలు గ్యాప్ ఇవ్వడానికి ఏంటంటే నేను ఎడ్యుకేషన్ వైపు పోయడం జరిగింది.
ఓకే. అంటే మీకు ఇన్ని పాటలు రాశారు కదా, ఈ పాటలలో మీకు నచ్చిన మొదటి పాట?
నాకు నచ్చిన పాట అన్న నాది, అంటే నా జీవితాన్ని నేనే రాసుకున్నా. 2000 2002లో మా అమ్మ చనిపోయింది. మా అమ్మ చనిపోయిన తర్వాత నేను ఇంకా కొంచెం అది బాగా లోన్ అయినా, అంటే అంటే ఒంటరిగా ఫీల్ అయ్యి ఫీల్ అయ్యి ఫీల్ అయ్యి ఒక 2004 అంటే 5, 6 క్రమంలో అప్పుడు నేను కొత్తగా రాసే క్రమంలో అప్పుడు నాకు దానికి తెలియలే. తర్వాత 2006కు వచ్చేసరికి నేను నా గురించి నేను ఎందుకు రాసుకోవద్దనే ఆలోచన, అంటే నా జీవితం కూడా ఒక ఆదర్శవంతమైంది కదా, ఎందుకు మా అంటే ప్రతి అమ్మ కూడా అంటే లేకపోతే ఎలాంటి బాధ ఉంటుందని అది రాసుకున్నాను. అది నాకు ఎప్పుడు నా లైఫ్లో ఎప్పుడు గుర్తుండిపోయే పాట. దీన్ని 2006లో ఇది ఈటల రాజేందర్ గౌరవ ఎంపీ ఉన్నాడు కాన, అది మల్కాజ్గిరి ఎంపీ, ఆ సార్ చేతిలోకి వెళ్ళి ఇది విడుదల చేయడం జరిగింది.
మల్కాజ్గిరి.
అదొక్క మీకు 2 లైన్లు పెడతా. అమాస చీకటి చేసితివా అమ్మా ఈ జన్మంతా, అనంత బాధలు నింపితివా అమ్మా నా బ్రతుకంతా, మదిలో రగిలే బాధలతో నేనేలా సాగాలి, అమాస చీకటి చేసితివా అమ్మా ఈ జన్మంతా, అనంత బాధలు నింపితివా అమ్మా నా బ్రతుకంతా, నా కలలను నిలువున చెరిపేసి నా ఎదలో కలతలు నిలిపి, మోయని భారం మోపి నువ్వు మానని గాయం చేసి, జాబిలి జతను సూర్యుడు వీడితే వెలుగేలా వస్తుంది, అమాస చీకటి చేసితివా అమ్మాయి జన్మంతా, అనంత బాధలు నింపితివా అమ్మా నా బ్రతుకంతా.
ఓకే, సూపర్ అన్న. ఇప్పుడు ఒకే గ్రామం నుంచి ఇటు మిట్టపల్లి సురేందర్ అన్న కావచ్చు, మీరు కావచ్చు, అద్భుతమైన సాంగ్స్ రాసి ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఎంతో పేరు తెచ్చుకున్నారు. మరి మీ ఊరి గురించి ఎక్కడికి పోయినా కూడా ఫలాని వెల్లంపల్లి గ్రామస్తులు అన్నప్పుడల్లా ఏమనిపిస్తుంది మీకు?
చాలా గర్వంగా ఫీల్ అవుతామన్నా. దీనికి గొప్పగా అంటే సురేందర్ని దీన్ని ఒక పేరు తేవడం జరిగింది. ఆ పేరును కొనసాగింపుగా మేము కూడా ఆ పేరు నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం అన్న. ఎందుకంటే కళాకారుల పుట్టినిల్లే వెల్లంపల్లి, అందులో చిట్యాల మండలం అంటే ఇంకా ఫేమస్ అన్న. అందులో మనది ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి చిట్యాల మండలం, ఉమ్మడి వరంగల్ జిల్లా కూడా కళలకు పుట్టినీళ్ళు కాబట్టి అందులో మా ఊళ్ళో ఇంతమంది కళాకారులు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతా.
ఉమ్మడి చిట్యాల
అందులో మళ్ళా సురేందరు మాకందరికి ఎప్పుడైనా ఏదైనా చిన్న
సురేందర్ అన్న మీకు ఏమన్నా పాట పరంగా రాసేటప్పుడు ఏమన్నా హెల్ప్ చేస్తారా? అంటే ఇట్లా రాయాలి అట్లా రాయాలని ఏమన్నా మీకు సలహాలు సూచనలు ఇస్తారా?
అంటే ఎప్పుడన్నా మేము ఏదన్నా ఒక పెద్ద సబ్జెక్ట్ రాసేటప్పుడు ఇగో ఇది రాస్తున్నాం అని సురేందర్ని అడుగుతాం. అంటే ఇట్లా రాసిన ఒకసారి వింటారా అని అట్లా అప్పుడప్పుడు వినబెట్టి దాంట్లో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే కూడా మాకు సహకరిస్తాడన్న కంపల్సరీ.
ఇప్పుడు అంటే ఇవి యువతకు కాకుండా ఇలాంటి జానపద గేయాలు కాకుండా ఇంకేమన్నా డిఫరెంట్ సాంగ్స్ రాద్దామని ఆలోచన ఉన్నదా మీకు, లేకుంటే ఇంకేమన్నా రాసారు ఇట్లాంటివి?
అన్న నా ఉద్దేశం ఏంది అంటే సమాజాన్ని మేల్కొల్పే పాటలు రాయడమే నా ఉద్దేశం. అది జానపదం కావచ్చు, సామాజిక గీతం కావచ్చు, విప్లవ గీతం కావచ్చు, ఏదైనా కావచ్చు. బట్ పాట అనేది ఏది ఎప్పుడు అవసరం ఉంటుందో అప్పుడు ఆ సబ్జెక్ట్ని ఇవ్వడం నా బాధ్యత అన్న.
ఓకే అన్న, మీరు ఇన్ని సాంగ్స్ రాస్తున్నారు కదా, మరి మీకు సినీ ఫీల్డ్ నుంచి ఏమైనా అవకాశం వచ్చిందా?
ఇంక ఇప్పుడు వరకైతే ఏం లేవన్న, బట్ మనకు వస్తే కంపల్సరీ రాస్తాం. సినిమా కూడా రాయాలన్న ఆలోచనలు కూడా ఉన్నాయి.
మీకు ఇంతవరకు ఏమన్నా అవార్డ్స్ లాంటివి ఏమైనా వచ్చాయన్న మీకు?
నేను అవార్డ్స్ కోసం అయితే ఎప్పుడు పని చేయలేదన్న, బట్ నాకు ఎప్పుడు ఇంకా రాలేదు. వస్తే నేను ఒక గౌరవంగా ఫీల్ అవుతాను. రావడానికైతే నా కవిత్వం ఒకవేళ అంత గొప్పగా రాసిన అని అనుకున్నప్పుడు అవార్డు అనేది ఆటోమేటిక్గా వస్తుంది, అది నమ్మకం.
ఓకే అన్న, మరి ఇంకా మునుముందు ఏం సాంగ్స్ రాయాలనుకుంటున్నారు, ఎలా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు?
అన్న నేను అంటే ఎప్పుడు సమాజాన్ని మేల్కొల్పేటి, ఎప్పుడు సమాజాన్ని ఉత్తేజపరిచేటి, సమాజంలో ఉండే ఏ ఒక్క సమస్య అయినా వెలికి తీయాలి. ఆ వెలికి తీసిన సమస్యను ఒక పాట రూపంగా చేస్తూ ఉండడమే నా ఉద్దేశం అన్న.
మరి ఇన్ని సాంగ్స్ రాశారు కదా, ఏమైనా ఆర్థిక పరంగా ఏమన్నా వచ్చినాయా మీకు, లేకుంటే మీరే పెట్టుకున్నారు?
అన్న అయితే నేను ఈ రీసెంట్గానే ఒకటి యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా అన్న, పుల్లూరి పాట అని. దాని ద్వారానే ఇప్పుడు ఈ నా పాటలన్నీ విడుదల చేయడం జరుగుతుంది ఆ యూట్యూబ్లో. ఆ యూట్యూబ్ నుంచి ఇప్పుడే జస్ట్ ఏంటంటే మానిటేషన్ అయిందన్న, ఇంకా అట్లాంటివి ఏం రాలేదు. బట్ ఏంటంటే నా సొంతంగా డబ్బులు పెట్టుకొని నేను చేస్తాను. ఎందుకంటే ఇది సమాజానికి ఇది మేల్కొల్పాలనే ఉద్దేశం కాబట్టి నేను నా సొంత డబ్బులు పెట్టుకొని నేను పనిచేస్తాను.
ఇంత సొంత డబ్బులు పెట్టుకొని మరి ఇంత చేస్తున్నారు కదా, మీ ఇంటి అంటే మీ కుటుంబ సభ్యులు ప్రోత్సాహం ఏ విధంగా ఉంది?
అన్న అంటే నాకు 2018లో మ్యారేజ్ అయిందన్న. మా వైఫ్ ఒక అంటే గవర్నమెంట్ ఆఫీస్లో వర్క్ చేస్తుంది, అసిస్టెంట్ ఇంజనీరు మన మున్సిపల్ ఆఫీస్లో. ఆమె నాకు ఎప్పుడూ సపోర్ట్ చేస్తుంది అన్న, పాటల విషయాలలో కానీ ప్రోగ్రామ్ విషయాల్లో కానీ ఎక్కడైనా ఏదైనా ఒక చిన్న చిన్న దాన్ని ఏమంటారు, నాకు బ్యాకప్ బోన్ లాగా ఉంటుందన్న.
ఓకే, మీ భార్య.
మా భార్య పేరు సౌజన్య, మిట్టపల్లి సౌజన్య.
అన్న, మీరు ఎన్నో అద్భుతమైన సాంగ్స్ రాస్తున్నారు, అసలు ఏం చదువుకున్నారన్న మీరు?
అన్న నేను పీజీ అయిపోయిందన్న 2010లో, మాస్టర్ ఆఫ్ సోషల్ వర్క్. అసలు నా విద్యాభ్యాసం గురించి మీకు ఒక రెండు విషయాలు చెప్తా అన్న. నేను 6th class చదివిన తర్వాత నేను బర్లకు పాలేరున్నా అన్న.
మీ ఊళ్ళోనా?
మా ఊళ్ళోనే కూర రాజిరెడ్డి అని ఇప్పటికి కూడా ఉన్నాడు, వాళ్ళకు నేను పాలేరున్నా అన్న.
అచ్చా,
తర్వాత 10th సమయంలో మళ్ళీ ఒకసారి ఉన్నా అన్న, కాశీ ధర్మారెడ్డి అని వాళ్ళకు నేను పాలేరున్నాను. పాలేరున్న తర్వాత ఇక నాకు మళ్ళీ చదవాలన్న ఆలోచన అనేది వచ్చిందన్న. వచ్చి ఇక నేను మళ్ళీ పీజీ దాకా నేను ఒక సప్లిమెంట్ కూడా రాలేదన్న.
గ్రేట్.
అంత అంటే అంత డెడికేషన్ తోటి వర్క్ చేసుకున్నా అన్న చదువు విషయంలో.
అంటే మీరు చదువుకునేటప్పుడు 2 సార్లు పాలేరుగా పనిచేసారా
అవునన్న. అదే నా జీవితంలో ఒక పెద్ద మలుపు. ఎందుకంటే అప్పుడు కష్టపడ్డప్పుడే చదువు విలువ తెలిసిన, అంటే నాకు చదువుతోటే నా జీవితం మారుతుంది అనే కాన్సెప్ట్ తోటి నేను చదువుకోవడం మీద. అయితే నాకు ప్రతి ఇయరు నాకు ఒక గండం అంటే ఆర్థిక ఇబ్బందులు నన్ను వెంటాడినాయి అన్న. ఆ వెంటాడే క్రమంలో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదివిన తర్వాత బీకామ్ నెక్స్ట్ what next అనే టైంలో రవి సారు, మన శాఖమూరి రవి సారు నాకు పరిచయం అయ్యిండు. అప్పుడు పరిచయం అయిన తర్వాత ఏ కోర్సు చేయాలి సార్ అది ఇది అని అంటే అప్పుడు MSW master of social work, ఇది నీ కళకు ఉపయోగపడుతుంది, నీ జీవితాన్ని నిలబెడుతుంది అని నాకు చెప్పడం జరిగిందన్న. నా దగ్గర అప్పుడు ఒక్క రూపాయి కూడా లేదు. సారే 500 రూపీస్ తీసుకొని ఇది ఆ ఫామ్ కొని ఫిల్ చేసి ఇది కాకతీయ యూనివర్సిటీలో అప్లై చేయడం జరిగింది.
శాఖమూరి సార్?
అప్పటి నుంచి ఇక సార్ నాకు అప్పటి నుంచి ఆర్థికంగా కానీ మానసికంగా కానీ కవిత్వ పరంగా కానీ నాకు ఎప్పుడు వెన్నంటే ఉండేది. ఇప్పటికి కూడా ప్రజెంట్ నాకు ఏదైనా పాట రాసినప్పుడు నేను ఫస్ట్ సార్కే వినబెడతాను.
ఓహో,
వినబెట్టిన తర్వాత కొన్ని కలెక్షన్లు చేస్తాడు. చేసి దాన్ని ఒకటి ఫేర్గా అంటే ఇంకా ఇట్లా కాదు ఇంకా కొంచెం బాగా రాయాలి అని కొన్ని బుక్స్ కూడా రిఫర్ చేస్తాడు. ఏది సమాజానికి సంబంధించిన బుక్స్ చదవాలని, అధ్యయనం చేయడం వల్లనే నీకు ఇంకా కవిత్వం యొక్క పరిపక్వత వస్తుంది అని నాకు ఎప్పుడు చెప్తా ఉంటాడు. దాని ద్వారా కూడా నేను నాలో నేను ఇది అప్డేట్ అవుతా. కవిత్వంలో అప్డేట్ అనేది కంపల్సరీ ఉండాలనేది సార్ కాన్సెప్ట్. దాన్ని నేను ఎప్పుడు సార్కు ఎప్పుడన్నా ఏదైనా కవిత్వంలో డౌట్ వచ్చినా లేకపోతే ఏదైనా బుక్ చదివినా ఒక డౌట్ వచ్చినా కంపల్సరీ నేను అండర్లైన్ చేసుకుని సార్ని అడుగుతాను. దాని ద్వారా కూడా నాకు కొంత కవిత్వం మెచ్యూరిటీ వచ్చింది.
ఓకే. అంటే శాఖమూరి రవి సార్ కూడా మీకు కొంచెం ఇన్స్పిరేషన్ ఉన్నట్టు.
అవునవును, కంపల్సరీ. అంటే రవి సారు ఇన్స్పిరేషన్ అని అన, ఎందుకంటే గాడ్, ఎందుకంటే నాకు చదువు ఇచ్చిన దేవుడు. ఎందుకంటే అంటే కవిత్వాన్ని ఒక మెరుగులు దిద్దుతాడు. ప్లస్ మెరుగుల కంటే నా జీవితాన్ని మెరుగులు దిద్దుతాడు. అంటే నాకు చదువు అనేది లేకపోతే నేను ఇవాళ మళ్ళీ పాటల వైపు రాకపోవచ్చు. అట్లా నేను చదువుకోవడం వల్లనే 2003లో రాసిన పాటలను మళ్ళీ 2024లో మళ్ళీ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి ఇప్పుడు కంటిన్యూస్గా రాస్తున్నాను. ఇప్పుడు
అంటే ఇప్పుడు మీరు సమాజానికి ఉపయోగపడే పాటలు రాస్తున్నా ఇప్పుడు అన్నారు కదా, ఒక్కసారి ఒక టూ లైన్స్.
అన్న అయితే ఇప్పుడు రీసెంట్గా భార్యలు భర్తలను హత్యలు చేస్తారు.
అవును.
ఈ అక్రమ సంబంధాల వల్ల. అయితే దాని మీద నేను ఒక పాట రాసుకోవడం జరిగిందన్న. నీది ప్రేమే నాది ప్రేమే, నా ప్రాణం ఎందుకు తీస్తున్నవే, నీది మనసే నాది మనసే, నన్నెట్లా మోసం చేస్తున్నవే, మూడు ముళ్ళేసిన బంధానికి మట్టిలా నన్ను కలిపేస్తివి, ఏడడుగులేసిన పాపానికి లోకాన లేకుండా చేస్తుంటివి, అడుగులో అడుగయ్యి తోడుంటివి, అడుగులో అడుగయ్యి తోడుంటివి, పిడుగోల వాడి మసియేస్తివి, నమ్మాలో నమ్మద్దో తెలుస్తలేదురో, నమ్మినోడు నేల మీద బతికేలేడురో, నమ్మాలో నమ్మద్దో తెలుస్తలేదురో, నమ్మినోడు నేల మీద బతికేలేడురో. మెట్టింటిలోన కాలెడుతుంది, మనసులో కుట్రలు చేస్తుంటది, ప్రియుని మోజులో రోజుంటది, ఇంటి గుట్టునంతా జారేస్తుంది, వెంట ఉండి భర్తను చంపిస్తుంది, వెంట ఉండి భర్తను చంపిస్తుంది, కంట నీరు వట్టి నాటిస్తుంది, నమ్మాలో నమ్మద్దో తెలుస్తలేదురో, నమ్మినోడు నేల మీద బతికేలేడురో అని రాసిందన్న. దీనికి అంటే మహిళల పైన జరిగే అంటే మహిళలను ఏదో కించపరచాలన్న ఉద్దేశంతో ఇది రాయలేదన్న. మహిళలు మేల్కోవాలని కూడా దీంట్లో లాస్ట్కు ఒక కన్క్లూజన్ కూడా ఇవ్వడం జరిగిందన్న. అక్కగా అత్తగా ఇంట్లుంటావు, ఆలిగా అమ్మగా తోడుంటావు, ప్రేమ అనే భ్రమలోన నువ్వడకు, నరకంతో నింపకు నీ బ్రతుకును, నీవే జగతికి పోస్తావు ప్రాణం, నీవే జగతికి పోస్తావు ప్రాణం, దారి తప్పితే ఈ లోకం శూన్యం, నమ్మకం నీవే అయ్యి నేలన నిలవాలే, మగవను మొక్కేటి రోజులు రావాలే, నమ్మకం నీవే అయ్యి నేలన నిలవాలే, మగవను మొక్కేటి రోజులు రావాలే.
అన్న, ముఖ్యంగా కని పెంచిన తల్లిదండ్రులను ఈరోజు పుట్టినప్పటి నుంచి వాళ్ళని పుట్టినప్పటి నుంచి సాకి వాళ్ళను ఒక ప్రయోజకులుగా చేసిన తర్వాత ఇవాళ వాళ్ళకు పెళ్ళైన తర్వాత కన్న తల్లిదండ్రులను వాళ్ళకు బుక్కడ బువ్వ పెట్టకుండా వీళ్ళు తీసుకెళ్ళి అనాథాశ్రమంలో, వృద్ధాశ్రమంలో వేస్తున్నారు. అలాంటి వారి కోసం ఏమైనా మీరు పాట రాసారా?
అన్న, ఇది అసలు దీని గురించి నేను అంతకు ముందే చాలా సంవత్సరాల కిందనే రాసిందన్న. బట్ మొన్న నా యూట్యూబ్ ఛానల్లో కూడా దీన్ని విడుదల చేయడం జరిగిందన్న. అయితే మీరు చెప్పింది అక్షరాల నిజమన్న. ఎందుకంటే తల్లిదండ్రులకు నలుగురు బిడ్డలు పుట్టిన, నలుగురు కొడుకులు కానీ నలుగురు బిడ్డలు కానీ పుట్టినప్పుడు నలుగురిని ఏ భేద తారతమ్యం లేకుండా సాదేది. కానీ అదే నలుగురు పిల్లలకు ఇవాళ ఇద్దరు తల్లిదండ్రులే బరువు అయిపోయి ఇలా ఓల్డేజ్ హోమ్లలో వేస్తారని నేను చాలా చాలా బాధపడ్డా అన్న ఆ విషయాలల్లో. ఎందుకంటే అది చాలా దౌర్భాగ్య స్థితి. ఎందుకంటే ఏ తల్లిదండ్రులు కూడా అట్లాంటి రావాలని కోరుకోవద్దన్న. ఎందుకంటే దాని గురించి కంపల్సరీ రాయాలనిపించిందన్న, నేను రాసిన. కూడుగుడ్డకు దూరం చేసావు నా కన్నా కొడుకా, కుక్క కంటే హీనంగా చూసావు నా కన్నా బిడ్డ, కన్నోళ్ళన్న సంగతే మరిచావు నా కన్నా కొడుకా, కష్టాల ఊబిల దోసావు నా కన్నా బిడ్డ, కూడును మేడలు అన్నీ గుంజుకున్నావు, గూడును మేడలు అన్నీ గుంజుకున్నావు, వస్తులే ఆస్తులుగా నాకు ఇచ్చినావు, మరణం వచ్చిన బాగుండురో ఓ నా కన్నా కొడుకా, ఈ నరక యాతన వడలేనురో నా కన్నా బిడ్డ అని రాయడం జరిగింది.
కూడు గుడ్డకు దూరం చేసావు నా కన్నా కొడుకా, కుక్క కంటే హీనంగా చూసావు నా కన్నా బిడ్డ, కన్నోళ్ళన్న సంగతే మరిచావు నా కన్నా కొడుకా, ఊబిలో తోసావు నా కన్నా బిడ్డ, ఊరు జాగలు అన్నీ గుంజుకున్నావు. ఊరు జాగలు అన్నీ గుంజుకున్నావు, వస్తులే ఆస్తులుగా మాకు ఇచ్చినావు, మరణం వచ్చిన బాగుండురో నా కన్నా కొడుకా, ఈ నరక యాతన పడలేనురో నా కన్నా బిడ్డ, మరణం వచ్చిన బాగుండురో నా కన్నా కొడుకా, ఈ నరక యాతన పడలేనురో నా కన్నా బిడ్డ.
అన్న.
అలాగే ఈరోజు ఇంకొక భయంకరమైన సమస్య ఏంటంటే రేపులు జరుగుతున్నాయి. అంటే చిన్న పిల్లల మీద కూడా రేపులు జరిగి అతి దారుణంగా చంపేస్తున్నారు. మరి దీని మీద ఈ సమాజం మార్పు కొరకు అట్లాంటిది ఏమైనా పాట రాసారా ఏమన్నా?
అన్న? అది ఇప్పుడు ఈ పాట విడుదలైన తర్వాత అది నెక్స్ట్ రాస్తున్నా అన్న. నెక్స్ట్ మీరు అది యూట్యూబ్ ఛానల్లో విడుదలైనప్పుడు నేను కంపల్సరీ మీకు వీడియో పెడతాను అన్న. కంపల్సరీ. ఎందుకంటే మహిళలు అనేది ఇప్పుడు ప్రధాన సమస్య ఏంటి అంటే మీరు అన్నట్టు హత్యలు, అత్యాచారాలు, చిన్న లైంగిక వేధింపులు. అయితే ఇవన్నీ అట్లా జరగడం వల్ల మనం దానిపైన స్పందించి ప్రతి కవి అంటే ఎవరైనా సరే అంటే స్త్రీల కోసం మనం కంపల్సరీ ఈ కవిత్వం పైన కానీ లేకపోతే పాటల రూపంలో కానీ వాళ్ళ స్త్రీలకు అంటే న్యాయం జరిగే వరకు కంపల్సరీ తన ప్రతి మనిషి ఒక అంటే మనిషి ప్రతి మనిషిలో మార్పు రావాలన్న. ఆ మార్పు రావడం వల్లనే స్త్రీల పైన జరిగే హత్యలు కానీ, అత్యాచారాలు కానీ, లైంగిక వేధింపులు కానీ తగ్గడానికి ఆస్కారం ఉంటుంది అన్న. ఎందుకంటే ప్రతి కుటుంబంలో స్త్రీలు ఉంటారు. ఆ స్త్రీలను మనం ఫస్ట్ గౌరవించడం నేర్చుకుంటే ఆటోమేటిక్గా అన్నీ తగ్గిపోతాయన్న నా నమ్మకం అన్న. అతి త్వరలో కూడా మీ ముందుకు, ఎందుకంటే ఇది మీరు చెప్పింది పెద్ద కాన్సెప్టు, దాని మీద మీకు పాట కంపల్సరీ చేస్తానన్న, చేసి మీకు పెడతాను.
అలాగే అలాగే సరదాగా పాడుకోవడానికి జానపద గేయాలు ఏమన్నా ఇది ఇంతకుముందు రాశారా మీరు ఏమన్నా?
రాసినన్న. అవి ఏంటిదంటే, అడగవే అందాల వెన్నెల, నువ్వు అడిగితే ఏదైనా ఇస్తానమ్మో, అడగవే అందాల వెన్నెల, బక్క పొలం పట్టాలు నీ పేరున రాస్తాను, బత్తాయి తోటను నీకే వదిలేస్తాను, ఉన్నదంతా ఊడ్చిపెట్టి ఊటిని చూపిస్తాను, అడగవే అందాల వెన్నెల, నువ్వు అడిగితే ఏదైనా ఇస్తానమ్మో, అడగవే అందాల వెన్నెల, సంతలోన సింతపూల సీర నీకు కొంటాను, సొంతమైతే అంతకన్నా అదిరిపోయే గిఫ్టునిస్తా, తెల్లని జాబిల్లి మీద ఇల్లును నిర్మిస్తాను, అడగవే అడగవే అందాల వెన్నెల, నువ్వు అడిగితే ఏదైనా ఇస్తానమ్మో, అడగవే అందాల వెన్నెల, మదినే కోవెల చేసి దేవతగా కొలుస్తాను, కడవరకు నిన్ను వీడక తోడుగా నేనుంటాను, తనువునే నీకోసం తాజుమహలుగా చేస్తా, అడగవే అడగవే అందాల వెన్నెల అని రాయడం జరిగిందన్న. ఇది అతి త్వరలో మీ ముందుకు వస్తుంది.
ఓకే ఓకే ఓకే, సూపర్ అన్న. ఎన్నో అద్భుతమైన పాటలు రచించిన పుల్లూరి సమ్మన్నకు మా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే అడగగానే మాకు ఇంటర్వ్యూకి ఇచ్చినందుకు. మరి సమ్మన్న ఇంకా ముందు ముందు ఎన్నో అద్భుతమైన సాంగ్స్ రాయాలని, ఎంతో గొప్ప పేరు తెచ్చుకోవాలని, తాను పుట్టిన గడ్డ వెల్లంపల్లికి మిట్టపల్లి సురేంద్రన్న ఏ విధంగా అయితే పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తున్నాడో అదే కోవలోనే మన సమ్మన్న కూడా వారి పుట్టిన గడ్డకు పేరు తీసుకురావాలని, వాళ్ళ కన్నా తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ RVTV మాటో రవీందర్ గౌడ్.